Hello guys, welcome back to Shiva Vibes. Shanmukh Jaswanth arrested భయ్యా. shanmukh jaswanth ఇతను ఎవరు భయ్యా అనుకుంటున్నారా? యూట్యూబ్ వాడే వాళ్ళకైతే బాగా తెలుసు భయ్యా ఇతను ఎవరు అనేది. యూట్యూబ్ లో చాలా ఫేమస్ వెబ్ సిరీస్ అయితే తీసాడు అనమాట, సాఫ్ట్వేర్ డెవలపర్ అని, సూర్య అని. సో మొత్తానికైతే ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. అలాంటి ఇలాంటి అరెస్ట్ కాదు, గంజాయి అరెస్ట్ అనమాట. సో ఈ గంజాయి అరెస్ట్ ఎలా జరిగింది తెలుసా? ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊత్తేనో లేకపోతే అమ్ముతేనో కాదు, మనోడు అసలు దొరికింది చూస్తే చాలా సిల్లీగా అనిపిస్తది అండ్ జాలి కూడా వేస్తది. దరిద్రం మొత్తం ఇతని చుట్టూనే ఉందేమో అనిపిస్తది. సో మొత్తానికి కథలోకి వెళ్తే shanmukh jaswanth కి అయితే తమ్ముడు కూడా ఉన్నాడు భయ్యా, అతనే సంపత్. సో ఈ సంపత్ కి అయితే ఒక లవర్ కూడా ఉంది. సో ఆ లవర్ తో అయితే పెళ్లి కూడా నిశ్చయమైంది అండ్ రీసెంట్ గా కూడా ఎంగేజ్మెంట్ అయింది. ఇంకా కొన్ని రోజుల తర్వాత పెళ్లి అనగా వారం రోజులు తిరుక్కుని ముందుగానే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడు. అంతే, ఇంకేముంది, ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయికి మండిపోయింది. పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. అతని రూమ్ కి వెళ్ళి సంపత్ అయితే కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అండ్ సంపత్ తో పాటు తన అన్న shanmukh jaswanth ఉన్నాడు అనమాట. సో ఇక్కడే పెద్ద తప్పు చేశాడు మనోడైతే. సో అక్కడ ఆ రూమ్ లో అరెస్ట్ చేస్తున్న టైంలో అయితే మొత్తం సోదా చేస్తే అక్కడ గంజాయి దొరికిందంట భయ్య పోలీసులకైతే. ఇంకేముంది, సంపత్ తో పాటు shanmukh jaswanth కూడా అరెస్ట్ చేశారు. మొత్తానికైతే ఇందులో సంపత్ కి గంజాయికి అయితే సంబంధం ఉంది. బట్ గంజాయికి shanmukh jaswanth కి ఎంతవరకు సంబంధం ఉందో పోలీసులు అయితే ఇంకా విచారణలో తెలియాల్సి ఉంది. సో చూడాలి ఈ కేసు ఎంతవరకు పోతుందో. సో పాపం అసలే యూట్యూబ్ లో పీక్స్ లో ఉన్నాడు భయ్య. సో అప్పుడప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి ఏదో ఒకటి షణ్ముఖ్ అయితే. సో ఇప్పుడు కూడా చాలా పెద్ద ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పాలి. సో గంజాయి కేసు అంటే మామూలు కేసు కదా. సో మొత్తానికి ఎలా బయటపడతాడో మరి, నిర్దోషం తెలుతుందా లేకపోతే ఏతో మరి.